హలో అండి, welcome Andhra Poradu ఛానల్కి స్వాగతం అండి. మీకు ఒకసారి నేను బెండకాయ కూర వెరైటీగా ఉండొచ్చు, అది సింపుల్గా కూడా ఉంటే తింటే బలంగా అని చెప్పా కదండి. ఆ వెరైటీ బెండకాయ కూర ఏమిటంటే, ఇగండి 2 స్పూన్లు నూనె వేసుకొని శనక్కాయ పప్పులు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. శనక్కాయ పప్పులు వేపుకొని ఆ శనక్కాయ పప్పులు వేపుకోవాలి. వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి ఎప్పుడు వేయాలనేది నేను చెప్తూ ఉంటాను. అందరూ బాగున్నారండి, మేము బాగున్నాము, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇదిగోండి అన్నం ఉడికింది. మొన్న ఉప్మా అయింది అయ్యాల, ఇవాళ కూడా ఉప్మానే అయిందండి. నాకైతే భలే నవ్వు వచ్చింది, ఇదేంది మొన్న బెండకాయ కూర ఉన్నప్పుడు ఉప్మా అయింది, ఇవాళ కూడా ఉప్మా అయింది అని. ఒకసారి అంతే అండి. కానీ పాలు కాబెట్టుకున్నాను. అలాగని శనగకాయ పప్పులు యాగంగాలే ఇప్పుడు మనం వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, పచ్చానపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. వేసుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి వేయలేదు. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుంటే ఏంటంటే తొందరగా ఏగుతూ ఉంటాయండి, అందుకని కొంచెం ఉప్పు ఎప్పుడు నేను వేస్తూ ఉంటాను. మనం ఏమాత్రం అన్నా ఉంటున్నామండి. అటు విజయవాడకి వెళ్ళే వరదలు వచ్చి అన్నీ మునిగిపోయి వండుకుంటానికి లేక తినడానికి లేక జనం పాపం చాలామంది అల్లాడిపోతున్నారండి. ఏదో మనకు శక్తిగలనందుకు అందరం కొంత సాయం చేద్దాం ఉందండి. ఇదిగోండి మా ఇంటి తులసమ్మ, మా ఇంటి తులసమ్మ టైకరిస్తుంది. ఇక మా పాప పని చేస్తుంది, అంట్లు తోముతుంది. సో వర్షాలు పడి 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 ఇవాళకి సూర్యభగవాన్ వచ్చాయండి. చాలా సంతోషం వేసింది సూర్యభగవాన్ చూడగానే. ఎన్నాళ్ళు చూసామండి, ఎన్నాళ్ళు కురిసాయండి వర్షాలు. ఇది మా సన్నజాజి చెట్టు. ఈ చెట్టే కాసి మాకు దేవుడికి నిత్య పూజ చేస్తుంది. ఇదివరకు మందార పూల చెట్టు ఉండేదండి, కొన్ని కారణాల వల్ల చెట్టు తీయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ చెట్టు వస్తుంది కానీ వచ్చే పోయే గేదెలు తింటానా ఎదగలేదు ఆ చెట్టు. ఎన్ని పూలు పూసేది అనుకున్నాం మాకు మందార చెట్టు. ఇది బయట ఉన్న తులసమ్మ. ఇవాళకి మబ్బులు పోయి ఇలా సూర్య భగవాన్ వచ్చినట్టుగా బాగుందండి. చేలు అన్నీ వానలకి ఉరకెత్తిపోయి ఉన్నాయండి. ఏదైనా ఏ టయానికి ఏ టయానికి ఉండాలండి. వర్షాలు కానీ ఎండలు కానీ చలికాలం కానీ అట్టుంటేనే మనకు బాగుండిద్ది. అన్నీ శృతి మించినాయి అంటే ఏమి లేదండి, అలకూలమే. ఇప్పుడు విజయవాడ పరిస్థితి అంతే అయింది కండి.
ఇదిగోండి మా వారు ఎలా మంగళవారం కదా మాకు, మేము పోలేరమ్మ తల్లికి పెట్టుకుంటాం అని చెప్పి ప్రతి మంగళవారం తల్లికి దద్దోజనం పెట్టుకొని పూజ చేసుకుంటాం. అది మా వారి చేతే చేయించేస్తాను, కానీ పొద్దున్నే వెళ్తాడు కాబట్టి. ఎందుకంటే ఆయన నిత్య పూజ చేస్తానికి కుదరదు కాబట్టి అట్ట గ్రామదేవత దగ్గర చేసిన మన ఇంటికి, మన బిడ్డలకి, మన కుటుంబానికి మంచిదని మా భర్త చేత నేను చేపిస్తాను. అంటే పొద్దున్న వెళ్ళి చేస్తానికి నాకు ఇంట్లో పనులు ఉంటాయి, మళ్ళీ పూజ చేసుకోవాలి, మనకి కుదరదు కదా. అందుకని ఇంటికి పెద్దగా చేస్తే మంచిదే కదా, ఆయనకి ఇలా అయినా చేస్తే తనకి అదో పుణ్యం వచ్చింది కదా. అందుకని ఆయన చేత అట మంగళవారం, గురువారం బాబా గుడికి వెళ్తారు, మంగళవారం పోలేరమ్మ తల్లి గుడికి. ఈ మారు మట్టుకి మనకు మంగళవారం గురువారం మటుకు తప్పక వెళ్తూ ఉంటారు. ఆ రెండింటి కాడికి మట్టుకి నేను మటుకి ఇంట్లో చేసుకొని ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకుని, నాకేం ప్రశాంతంగా పూజ చేసుకుంటే నాకు చేసుకున్నట్టుగా అనిపించిద్ది. హడావుడి చేస్తే లాగుండిద్ది నాకు. ఇదిగోండి ఇప్పుడు బెండకాయలు ఆ క్వాంటిటీలో ఏగినాయి కాబట్టి ఇప్పుడు మూత తీసేసుకోవాలి మనం. ఈ బెండకాయలు అవి అలా ఏగినాయి కదా, ఇప్పుడు మూత తీసేసుకొని ఇంకా మనం మూత పెట్టుకోకుండా ఉండాలి. ఎందుకంటే బెండకాయ మనకి జిగట బాగా వచ్చింది కదా, ఆ జిగట రాకుండా ఉండటానికి మనం మూత పెట్టలేదు సగం కాగాలే ఆ సగం కానించి వేపామనుకో ఆ జిగట అనేది రాదు, బెండకాయ పొరపొరలాడితే గట్ట వచ్చిద్దండి. ఉంది. కానీ కూర వెరైటీ సింపుల్గా చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇంకా మనం వేపుకున్న శనక్కాయ పప్పులు దాంట్లో వేసేసుకోవాలి. అవి దాంట్లో వేసేసుకొని ఇక మనం నెక్స్ట్ ఏం చేయాలి, ఉప్పు కారం వేసుకోవాలి. ఇక అవి వేసాం కదా, కొంచెం ఉప్పు వేసేసుకొని సరిపాను ఉప్పు మటుకు తగ్గించేసుకోవాలండి, తాలింపు తర్వాత వేసుకోవచ్చు. కారం మన ఇష్టం, మనం తినగలంత కారం వేసుకుంటాము. ఇంకా కారం వేసేసుకొని ఇంకా దాన్ని కలదిప్పి పెట్టుకుంటామేనండి, అయిపోయిద్ది కూర. అది తింటే ఎంత బలమో తెలుసండి. చిన్నపిల్లలకి పెడితే ఇంకా బలం అండి. ఇంటి ఇంటిగా తినమంటే తినరు, అన్నంలో పెడితే నవ్వులుతూ తింటూ ఉంటారు. అసలు కూర ఎంత టేస్ట్గా ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు చూడండి. బెండకాయలు అసలు జిగట అనేది లేదు. ఎప్పుడైనా బెండకాయ మనకు సగం సగం వేగంగా తీసేసేయాలి, మూత ఉంచకూడదు బాగా మగ్గిందాక. అలా మనకు పొల పొలలాడుతా వచ్చేది బ్రహ్మాండంగా ఉంది కూర మటుకి, సూపర్గా ఉండిద్ది అసలు తింటుంటే. నేను ఇది మటుకు నా సోయసత్తులో నేను నేర్చుకున్న కూర అండి, చాలా నుంచి చేస్తాను ఇది నేను. ఇంకా పొయ్యి కట్టేసేసుకుంటాం. ఇదిగోండి మా వారు హాయ్ చెబుతున్నారు, మా ఆయన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాడండి. ఉప్మా తింటున్నాడండి. సరే ఉంటానండి, ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి.